నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కాకినాడ ఏపీ ఈపీడీసీఎల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం వద్ద ధర్నా. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై భారీగా విధిస్తున్న విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లా నుండి భద్రాచలానికి ఆర్టీసీ ప్రత్యేక బస్సు సర్వీసులు. కాకినాడ డిపో ప్రజా రవాణా అధికారి ఎం శ్రీనివాసరావు వెల్లడి. ఆర్యవైశ్యుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పెద్దపీట. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు.
ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై భారీగా వేస్తున్న విద్యుత్ ఛార్జీలకు నిరసనగా సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో గురువారం కాకినాడ ఏపీఈపీడీసీఎల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా సిపిఎం జిల్లా సీనియర్ నేత దువ్వా శేషబాబ్జీ మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని హామీ ఇచ్చిన సంగతి మరిచారా అని ప్రశ్నించారు. ఆదానీకి లాభాలు చేకూర్చే సేకి ఒప్పందం రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు ఏర్పాటు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఎప్పుడో వాడిన విద్యుత్కు ఇప్పుడు ట్రూఅప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, ఎఫ్పిపిసిఏ ఛార్జీల పేరుతో భారాలు వేయడం దారుణమన్నారు. అదేవిధంగా టైమ్ ఆఫ్ the day పేరుతో విద్యుత్ కీలకంగా ఉపయోగించే సమయాల్లో యూనిట్ ధర పెంచాలనే ప్రతిపాదన దుర్మార్గమైన చర్య అని దుయ్యబట్టారు. ప్రజల అత్యవసరాన్ని అవకాశంగా తీసుకుని అనేక విధాలుగా విద్యుత్ ఛార్జీల భారాలు వేయడం తగదన్నారు. ప్రభుత్వం స్పందించి భారాలు ఆపాలని, లేని పక్షంలో ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. ధర్నా అనంతరం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉదయ్ భాస్కర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు, నగర కమిటీ సభ్యులు మలకా వెంకటరమణ, డి ప్రసాద్లతో పాటు చంద్రమల పద్మ, మేడిశెట్టి వెంకటరమణ, కె సత్యబాబు, తలుపులమ్మ వెంకట్రావు, స్వామి, జయరాం, మల్లేష్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో చెప్పిన విషయం ఏంటంటే, తాము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచబోము అని. అలా చెప్పిన పెద్ద ఆయన ఈ పది నెలల్లో రెండు సార్లు పెంచారు. అది పెంచినట్టు కనపడదు, కానీ పెరిగిపోతూ ఉంది. ట్రూ అప్ ఛార్జీలు అంటే ఏంటి? ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవైలో వాడినటువంటి ఇంధనానికి ఖర్చులు ఆ రోజులు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు లెక్కల్లో చూసుకుంటే మేము పూర్తిగా మీ దగ్గర తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు తీసుకుంటున్నాం అంటున్నారు. ఇది ట్రూ అప్ ఛార్జీ. ఈ పేరుతో మేము పెంచలేదు, మేము అప్పుడు అలా ఎక్కువ ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కొత్త పద్ధతి అంటే time of the day. Time of the day అంటే ఇదో మోసం. మోసం అంటే పీక్ స్టేజ్లో, పీక్ సమయంలో, అంటే ఏ టైంలోనైతే బాగా ఎక్కువగా కరెంటు ఉపయోగిస్తారో ఆ టైంలో ఆ టైంను బట్టి ఛార్జీ పెంచుతారు. ఇది దీన్ని టైమ్ ఆఫ్ the day అంటారు. అంటే కొత్త కొత్త భాష, కొత్త కొత్త పదాలు, కొత్త కొత్త మోసాలు ఉండేది. ఇంకేంటి స్మార్ట్ మీటర్. స్మార్ట్ మీటర్లు మీటర్లు మార్చమని ఎవడు కోరాడు చంద్రబాబు నాయుడిని? మేము కోరలేదు, ప్రజలు కోరలేదు, అదానీ కోరాడు. అదానీ కోరితే ఉన్న మీటర్లు తీసేసి ఆ మీటర్లు బిగించేస్తారు. పెంచడానికి మీరు మార్చడానికి వీల్లేదు, మేము అంగీకరించం అని అంటే ప్రజలు ఇళ్లలో లేని టైంలో వచ్చేసేసి మార్చేసి పారిపోతున్నారు, దొంగతనంగా మార్చేసి పారిపోతున్నారు అన్నమాట. ఇంకో పద్ధతి ఏంటి? ట్రూ అప్ ఛార్జీలు. అంటే ఒకప్పుడు ఛార్జీలు, ఇప్పుడు మళ్ళీ ఏం చేశారు? ఆ రకంగా చూసుకున్నప్పుడు ఆ అయిన ఖర్చుల కంటే మీ దగ్గర మేము ఎక్కువ వసూలు చేసామని అన్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చింది. మరి అయిన ఖర్చు కంటే మా వద్ద ఎక్కువ వసూలు చేస్తే అది కస్టమర్కి తిరిగి ఇచ్చేయాలి కదా, అది ఇవ్వరట, అది వేరేగా సర్దుబాటు చేస్తారట. అంటే ఒక ముక్కలో చెప్పాలంటే ఒక పౌరుణ్ణి నాలుగు వైపుల నుంచి కూడా ఎటూ కదలడానికి వీలు లేకుండా హింసించడం ఇదే. ఇప్పుడు ప్రజల పరిస్థితి కరెంట్ లేకుండా ఎవరు బతకలేరు కదా, అందుకని ఆ పరిస్థితి వచ్చేసేస్తుంది. వచ్చిన తర్వాత ఇన్ని రకాల కింద ఏంటంటే ప్రజలను పట్టుకుని ఏపు తినేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఈ పద్ధతులన్నింటినీ విరమణ చేయాలని చెప్పి కోరుతున్నాం. ప్రజల్ని కదిలించి ఉద్యమం చేసిన తర్వాత అప్పుడు పారిపోయే పరిస్థితి రప్పించుకోవద్దు నువ్వు. ముందేనేంటంటే ఈ పెంపుదల ఆపాలని కోరుతున్నాం.